ఇందిరమ్మ ఇండ్ల స్కీమ్ ద్వారా సొంత ఇల్లు కట్టుకోవడానికి ప్రభుత్వం ఆర్థిక సాయం చేయనుంది. సో రైతు భరోసాకు 8750 కోట్లట. సో ఎంత రైతు భరోసాకు 8700, ఇక్కడనే ఈ లబ్ధిదారులు అయిపోయింది కదా, ఇక్కడనే రాద్దాం కరెక్ట్గా. వీళ్ళు స్కీమ్లు అట్లే ఉంచి rythu bharosa ద్వారా 8750 కోట్లు. ఇప్పుడు అంతమంది లబ్ధి పొందుతురుగా, దాంట్లోకి 8750 కోట్లేమో rythu bharosa. అట్లాగనే ఆత్మీయ భరోసాకు మనం ఇక్కడ ఆత్మీయ భరోసాకు 420 కోట్లు, రైతు భరోసాకు 8750 కోట్లు, ఆత్మీయ భరోసాకు 420 కోట్లు. రేషన్ కార్డుల కొత్తగా 5 లక్షల దరఖాస్తులు, ఈ కొత్త రేషన్ కార్డు 5 లక్షల దరఖాస్తులు అయితే ఈ దరఖాస్తులు అట్లే ఉంది. దరఖాస్తులు అంటారు కానీ మరి లబ్ధిదారులు అని చెప్తలేరు. ఇక ఇందిరమ్మ ఇండ్ల గురించి అయితే 22,000 కోట్లు ఇందిరమ్మ ఇండ్ల స్కీమ్ కోసం ఖర్చు. సో ఎన్ని ఇండ్లు అనేది లెక్క కాకుండా 22,000 కోట్లు. సో మొత్తంగా 22,000 కోట్ల రూపాయలు ఇందిరమ్మ ఇండ్ల కోసం అయితే ఖర్చు పెట్టబోతున్నారు. సో దాంట్లో కేంద్ర ప్రభుత్వ సహకారం కూడా తీసుకుంటే తీసుకుంటారు. ఇందిరా మన ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద వస్తే 2.0లో చేరిన మొట్టమొదటి రాష్ట్రంగా తెలంగాణ రాష్ట్రం ఉండబోతోంది. సో దానికి సంబంధించిన ప్రక్రియ కూడా వేగవంతం కాబోతుంది. రాష్ట్రం మీద భారం కాకుండా ఇందిరమ్మ ఇండ్ల స్కీమ్ అయితే సక్సెస్ఫుల్గా కంటిన్యూ కాబోతుంది. ఇక్కడ రైతు భరోసాకు 8,850 కోట్లు, సాగు యోగ్యమైన భూములకు మాత్రమే rythu bharosa ఇచ్చేందుకు కాంగ్రెస్ సర్కార్ సిద్ధమైంది. దీని ప్రకారం ప్రతి ఎకరాకు సీజన్కు 6,000 చొప్పున ఆర్థిక సాయం చేయనుంది. రబీ సీజన్ కింద ఈ నెల 27 నుంచి రైతుల అకౌంట్లలో నగదు జమ చేయనున్నారు. ఎప్పటి నుంచి? ఈ నెల 27 నుంచి, అంటే రేపటి నుండి. ఇలా గణతంత్ర దినోత్సవం కదా, రేపటి నుంచి rythu bharosa అనేది అకౌంట్లలో పైసలు పడబోతున్నాయి. అందుకు దాదాపుగా 8,750 కోట్లు ఖర్చు అవుతుందని అధికారుల లెక్కలో తేలింది. రాష్ట్ర వ్యాప్తంగా సాగుకు అనువైన భూములు దాదాపు 1,46,00,000 ఉన్నట్టు. సో సాగు యోగ్యమైన భూములు ఎన్ని? సాగు యోగ్యమైన భూములు 1,46,00,000 ఎకరాలు. సో సాగు యోగ్యమైన భూములు 1,46,00,000 ఎకరాలు ఉన్నట్టు సర్వేలో వ్యవసాయ రెవెన్యూ అధికారులు గుర్తించినట్టు తెలిసింది. ఈ స్కీమ్ కింద సుమారు 70 లక్షల మంది రైతులు లబ్ధి పొందనున్నట్లు వ్యవసాయ శాఖ వర్గాలు తెలిపాయి. బీఆర్ఎస్ హయాంలో సాగు యోగ్యం కాని భూములైన గుట్టలు, కొండలు, మైనింగ్ భూములు, రియల్ ఎస్టేట్ వెంచర్లు, రోడ్లు, గోదాములకు సైతం పెట్టుబడి సాయం అందింది. ఈ మధ్య జరిపిన సర్వేలో సాగు యోగ్యం కాని భూముల వివరాలను గ్రామాల వారీగా ప్రభుత్వం ప్రకటించింది. ఇక ఆత్మీయ భరోసా విషయానికి వచ్చేసరికి తొలిసారిగా రైతు కూలీలకు ప్రతి సీజన్కు 6,000 చొప్పున ఆర్థిక సాయం చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. ఉపాధి పనులు చేసే జాబ్ కార్డు ఉన్న వారిలో భూమి లేని కుటుంబాలను గుర్తించింది. అందులో ఏడాదిలో 20 రోజుల పాటు కూలీ పనులు చేసుకునే వారికి ఆర్థిక సాయం చేస్తామని ప్రకటించడంతో పాటు ఇప్పటి వరకు దాదాపు 6 లక్షల మంది రైతు కూలీలను గుర్తించారు. సో రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించిన గ్రామ సభల్లో మరో 1,00,000 మంది తమ రైతుల కూలీగా గుర్తించాలని దరఖాస్తు చేస్తున్నారు. ఇంకొక 1,00,000 మంది తమను రైతు కూలీగా గుర్తించమని మనం దరఖాస్తు చేసుకున్నారు. వీరందరికీ వ్యవసాయ భూములు లేవు, కానీ 20 రోజుల కన్నా తక్కువ పని దినాలు చేసినట్టు అధికారులు గుర్తించారు. సో వీళ్ళొక ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఒక దాన్ని ఏమంటారు ఒకటి పెట్టిరు కదా, ఒక దాన్ని ఏమంటారు అర్హత, దానికి ఎలిజిబిలిటీ పెట్టిరు కదా, ఏడాదిలో కనీసం 20 రోజులు పనిచేసి ఉండాలని చెప్పేసి ఏదైతే నిబంధన పెట్టిరో దాంట్లో కాకపోతే ఈ 1,00,000 మంది ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళు 20 రోజులు 10 దినాలు చేయలేకపోయారు, కానీ భూమి లేదు. సో వాళ్ళని అర్హులుగా గుర్తించాలి రాష్ట్ర ప్రభుత్వాన్ని. ఈ సందర్భంగా నేను కూడా కోరుకుంటున్నా. ఒకవేళ వీరందరినీ అర్హులుగా ప్రభుత్వం గుర్తిస్తే ఆత్మీయ భరోసా కింద దాదాపు 7 లక్షల మందికి ఆర్థిక సాయం చేసేందుకు 420 కోట్లు ఖర్చు అవుతుందని అధికారులు అంచనాకు వచ్చారని తెలిసింది. ఇక